తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కమిటీ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షురాలు శాంతికుమారి గారికి, వివిధ మండలాల నుంచి విచ్చేసిన నాయకత్వం అందరికీ, జిల్లా ఆఫీస్ బేరర్లందరికీ పేరు పేరున నమస్కారాలు, స్వాగతం. ఈరోజు జరుగుతున్న మన జిల్లా కమిటీ సమావేశంలో మీ అందరికీ ఆల్రెడీ నేను చెప్పదలిచిన అంశాలన్నింటినీ మీకు నివేదిక రూపంలో మీ ముందు ఉంచాను. రాష్ట్ర కమిటీ సమావేశం జూన్ 5వ తేదీన రాష్ట్ర కార్యాలయంలో గౌరవ రాష్ట్ర అధ్యక్షులు చావరవి గారి అధ్యక్షతన జరిగింది. ఆ సమావేశానికి రాష్ట్ర కమిటీ సభ్యులుగా మేడం, నేను, ఇందిరా సార్ ముగ్గురం వెళ్ళడం జరిగింది. అధ్యక్షుని సందేశం మరియు ప్రధాన కార్యదర్శి గారి నివేదిక నుండి చాలా స్ఫూర్తివంతమైన సందేశము మేము మీ వద్దకు తీసుకొని రావడం జరుగుతుంది. మిత్రులారా, ఒక ప్రభుత్వం పోయి ఇంకొక ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు చాలా కోరికలలో మార్పులు బాగా జరుగుతాయి. అది పోయింది దుర్మార్గమనో, వచ్చింది మంచిదనో ఏదో ఏదో ఉంటాయి. కానీ యూటీఎఫ్గా మనం ఎప్పుడు అట్లాంటి ఆశలు పెట్టుకొని లేము. మనము ఏ ప్రభుత్వం వచ్చినా ఉపాధ్యాయుల సమస్యల కోసం ఉద్యమ బాటనే ఎంచుకొని ఉద్యమాలతోటే సాధించుకునే సంఘంగా మనం ఉన్నాం. అందుకే మనం ఒక మహాధర్నా అని చేయడం జరిగింది. ఆ మహాధర్నాలో 10 తారీఖు నాడు మీరు 2024లో 10 తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో పత్రాలు ఇచ్చారు, నియామక పత్రాలని. మరి 10 తారీఖు నుంచి సాలరీ ఎందుకు ఇయ్యరు అని అడిగినాం. ఎవరు అడగలేదు. సెలవులలో ఎట్లా ఇస్తారు భయ్, మీరు ఎందుకు అడుగుతారు భయ్ అన్నారు ఎవరు కూడా. కానీ ఆ మహాధర్నాలో మనం ఇచ్చిన పిలుపుకు నిన్నగాక మొన్న ఆ 10 తారీఖు నుంచి కూడా సాలరీస్ ఇవ్వాలని జీవో అంటే ఒక మెమో గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఉద్యమాలు చేస్తే ఏవైనా సాధ్యమే అని చెప్పడానికి కోసమే ఈ విషయం మేము ముందుకు తీసుకొస్తున్నాం. మనది అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ కలిగిన సంఘం. ఉపాధ్యాయుల సమస్యలతో పాటు ప్రభుత్వ విద్యను కాపాడుకునే కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాం.
ప్రపంచమంతా యుద్ధాలతోటి నరమేధానికి పాల్పడితే టిఎస్ యూటీఎఫ్గా మనం జ్ఞాన యుద్ధం చేస్తున్నాం, విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ జిల్లాలో సుమారు 11 మూతబడిన పాఠశాలలు టిఎస్ యూటీఎఫ్ బడిబాటతో తెరుచుకున్నాయి. ఇది చాలామంది వేరే వాళ్ళు సామాజిక కార్యకర్తలు, అదర్ then employees కూడా చాలామంది ఈ బడిబాట ఉపాధ్యాయులు చేసుడు, ఉపాధ్యాయ సంఘంగా చేసుడు చాలా గొప్ప విషయం అని అందరూ అంటుంటే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే మిత్రులారా, గతంలో మనము చేసిన కార్యక్రమాలను నెమరు వేసుకుంటూనే భవిష్యత్తులో మనం ఏం చేయాలి, మన సంఘ పటిష్టం కోసం మనం ఏ విధంగా కార్యాచరణ రూపొందించుకోవాలి అనే అంశాలను మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తున్నాం. మనము గతంలో చేసిన కార్యకలాపాలు సుమారు 13 రకాల కార్యకలాపాలను ఈ 6 నెలల కాలంలో చేయడం జరిగింది. దాంట్లో చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ మీరు చదువుకోవచ్చు. ముఖ్యంగా మనం పీపుల్స్ ప్రోగ్రెస్ ట్రస్ట్ అనే వారి ప్రతిభ టాలెంట్ టెస్ట్ పెడితే మన జిల్లా నుంచి పేద పిల్లలు 27 మంది సెలెక్ట్ అయ్యారు. అది మనము ఒక పేద పిల్లలకి ఇచ్చిన సర్వీస్. అది మనం నిర్వహించిన బడిబాట అన్ని ప్రాంతాలలో ఎవరెవరైతే బడిబాటలో పాల్గొని ఎన్రోల్మెంట్ను పెంచడానికి ప్రయత్నించారో వారందరికీ జిల్లా కమిటీ తరఫున మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, అసలు ప్రభుత్వ విద్య, ప్రైవేటు విద్య యొక్క వ్యత్యాసము, పేద ధనిక వ్యత్యాసము ఇవన్నీ తొలగిపోయి అసమానతలు కలిగిన సమాజం ఉండకుండా సమానత్వం రావాలంటే విద్య ప్రభుత్వ రంగంలోనే ఉండాలని మన మాజీ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు ఒక జాత తీసుకొని వస్తే ఆ జాతను కూడా సక్సెస్ఫుల్గా మనము ఘన స్వాగతం పలికినాం, వారి యొక్క జాతను సక్సెస్ చేసినాం. దాంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మరొకసారి మన జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అయితే మిత్రులారా, మనం చేసిన ఈ 13 రకాల కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దీంట్లో జిల్లా కమిటీ ఒక పిలిపిస్తే అన్ని ప్రాంతాల్లో అన్ని కార్యక్రమాలు జరగట్లేదు. అది చాలా ఇంపార్టెంట్. సార్ అన్ని జరగట్లేదు కదా, మేము ఇద్దరమే ఉంటాం, ఇద్దరమే చేస్తాం అంటే ఇద్దరే చేయాలి. సో మీరు ఇద్దరే ఉంటే పహల్గాం దాడికి నిరసనగా మనం యూటీఎఫ్ తరఫున కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాలి అని అన్నాం అనుకో, ఇద్దరే ఉంటే 2 క్యాండిల్లు పట్టుకొని నిర్వహించారు, వెనుక వస్తారు జనాలు వస్తారు, అరే వాళ్ళు ఇద్దరు చేస్తున్నారు మనం ఎటు పోయినాం రా భయ్ అని అందరూ సమాజం అనుకుంటది. సో ఏ కార్యక్రమం ఉన్నా, ఇద్దరం ఉన్నా ఒకరం ఉన్నా అన్ని ప్రాంతాల్లో చేస్తే అది మన సంఘానికి మంచి పేరును తీసుకొస్తుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు మంది లేరు కదా, ఒక 10-20 మంది అని ఉంటే బాగుంటుండే. మొన్న నర్సిరెడ్డి సార్ వచ్చినప్పుడు అదే ఒక 100 మంది అని ఉంటే ర్యాలీ తీస్తుంటిమి అని అంటే 100 మంది ఎందుకు, ఇప్పుడు 30 మంది ఉన్నాం కదా, ర్యాలీ తీస్తే ఏమవుతుంది అని ఓ ర్యాలీ తీసేసి, ఆ ర్యాలీ తీసి ఇట్లా వచ్చే లోపు 100 మంది కంటే ఎక్కువ తయారయ్యారు.
సో మిత్రులారా, మనము ఉద్యమ పంత అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం ఉద్యమాలతోటే మనం వెళ్ళాలి. ఒక్కడిగా ఉన్నా 100 మందిగా ఉన్నా మనము వెనుక అడుగు వేయొద్దనేది మనము మన రాష్ట్ర కమిటీ నుంచి స్ఫూర్తి పొందినాం. కాబట్టి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఇంకా ప్రాతినిధ్యాలకు వస్తే జిల్లాలో ఏ చిన్న సమస్య ఉన్నా, ఒక్కరి సమస్య ఉన్నా అందరి సమస్య ఉన్నా, ఒక్కరి సమస్య ఉన్నా అందరి సమస్య ఉన్నా జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోవడంలో మనం ఎప్పుడు వెనకంజ వేయలేదు. అవన్నీ ఇప్పుడు ఆ లిస్టు మొత్తం రాయలేదు, అవి రాస్తే ఇంకో 3 పేజీలు అవుతుంది, అందుకే రాయలేదు. సో ఏ సమస్యలు ఉన్నా అన్ని సమస్యల్ని తీసుకుపోవడంలో మనము ముందంజలో ఉన్నాం. ఆశ్రమ స్కూల్ పాఠశాలలు అయితేనేమి, కేజీబీ పాఠశాల సమస్యలు అయితేనేమి, మన అన్ని రకాల పాఠశాలల మన పాఠశాలల సమస్యలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా కలెక్టర్ గారి దృష్టికి, DO గారి దృష్టికి, డిటిఓ దృష్టికి, ప్రతి ఒక్కరి డిటిడిఓ దృష్టికి, ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్లి అన్ని సమస్యలు పరిష్కరించే దానిలో మనం ముందంజలో ఉన్నామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అయితే ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, మనము చేయడంలో ఎక్కడ వెనకంజలో లేము. కార్యక్రమాలు చేయడంలో కానీ ప్రాతినిధ్యాలు చేయడంలో కానీ ఎక్కడ వెనకంజలో లేము. మరి దాని స్ఫూర్తిని మనం మండలాల స్థాయికి తీసుకెళ్ళాలి. మన మండలాల కోసం ఒక కార్యాచరణ మనం ప్రకటిస్తున్నాం. జిల్లా కార్యవర్గం తరఫున మేము ఒక కార్యాచరణ మీకు ఇస్తున్నాం. అది ఒకసారి అందరూ మీ పేజీలు ఓపెన్ చేయండి, కర్తవ్యాలు ఒకసారి చూడండి. కర్తవ్యాలు మాత్రం నేను చదువుతున్నా. సభ్యత్వ క్యాంపెయిన్లు ప్రారంభించే ముందు మండల కమిటీ సమావేశాలు పెట్టాలి. ఇప్పుడు ఈడ పెట్టినట్టే అక్కడ కూడా మీ మండల కమిటీ ఎంతమంది ఉంటే అంతమంది, మళ్ళీ ఇద్దరమే ఉంటే ఎట్లా సార్, ముగ్గురమే ఉంటే ఎట్లా సార్ గురించి ఆలోచించకండి. మన సంఘం కోసం ఎంత సమయం మనము కేటాయించడం అనేది చాలా ఇంపార్టెంట్. జూలై 30 లోపు సభ్యత్వాలు పూర్తి చేయాలి. మీకు కోటాలు కూడా కేటాయించడం జరిగింది. ఆ కోటాలను ఇంకా దాటడానికి ప్రయత్నించాలి తప్ప మాతో అయితలేదు అనొద్దు, ఎందుకంటే దాటుతాం మనం, మనకు ఆ అవకాశం ఉన్నది. అయితే గతంలో మనము కొత్త ఉపాధ్యాయులు డబ్బులు ఇస్తారో లేదో అని అనుకున్నాము, కానీ ఇప్పుడు అందరు ఇస్తారు. జనరల్ ఫండ్ కూడా మనం ఇవ్వాలి. మనకు మన జిల్లా కోటా ఎంత అంటే 1000 మంది సభ్యత్వాలు చేయాలి. అదేవిధంగా 3 లక్షల జనరల్ ఫండ్ చేయాలి అనేది మనకు జిల్లాకి ఇచ్చిన కోటా. కాబట్టి ఆ జిల్లా కోటను ఫుల్ఫిల్ చేస్తూ ఏ మండలంలో ఎంత సభ్యత్వం ఉన్నది, దానికి ఎంత పెంచాలి అనే దాన్ని మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఇవ్వండి. దాంతోపాటు మీ మండలాలలో కానీ మీ మండలాల వారికి జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఏవైనా సమస్యలు ఉంటే సేకరించండి. సేకరించి ఈ 30 తారీఖు లోపు ఆ సమస్యలన్నింటినీ మాకు చేరవేయండి. ఆ సమస్యలు ఏ స్థాయిలో ఉన్నాయో చూసి దానికి రిప్రజెంటేషన్ చేయాలా లేకపోతే ఉద్యమ బాట తీసుకోవాలా అనే దాన్ని రాష్ట్ర జిల్లా కార్యవర్గము రాష్ట్ర కార్యవర్గము ద్వారా ఈ పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి జూన్ 30 లోపు మీ మీ మండలాలలో ఉపాధ్యాయుల సమస్యలు సేకరించి మాకు సమర్పించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సర్వీస్ రూల్స్, ఉపాధ్యాయులందరికీ సర్వీస్ రూల్స్ ఏమన్నా చిన్న సమస్య వచ్చినా కూడా సార్ ఇది ఇట్లనేనా, ఇది ఎట్లా చేసుడు అని మస్తు మంది అడుగుతుంటారు. సరే, మేము చెప్పడం మాకేమి ఇబ్బంది కాదు, ఎన్నైనా చెప్తాం, ఎంతసేపు అయినా మాట్లాడతాం. కానీ యూటీఎఫ్ నాయకుడిగా మండల స్థాయిలో పనిచేసే నాయకుడికి కూడా ఈ సర్వీస్ రూల్స్ అన్నీ నోటికి వచ్చి ఉండాలి. కాబట్టి మనం ఈ సర్వీస్ రూల్స్ కోసం ఒకరోజు శిక్షణ తరగతులు ఏర్పాటు చేసుకుంటాం ఆగస్టు నెలలో. దానికి మీరందరూ సిద్ధంగా ఉండాలి. సో మన వాళ్ళందరికీ ఇవి బాగా వచ్చి ఉండాలనే ఉద్దేశంతో శిక్షణ తరగతులు ఏర్పాటు చేసుకోబోతున్నాం. వాస్తవానికి సమ్మర్లోనే చాలా జిల్లాలలో శిక్షణ తరగతులు పూర్తి చేసుకున్నారు. మనము మన జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉంటారు కాబట్టి ఈ జిల్లాలో పెడితే అందరు రాలేకపోతారనే ఉద్దేశంతో అప్పుడు పెట్టలేదు. ఆగస్టు నెలలో ఒక రోజు మనము పెట్టుకోబోతున్నాం. అది మీకు ముందుగానే డేట్ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దానికి కూడా మీరు సిద్ధపడవలసిందిగా కోరుచున్నాం. అంటే సర్వీస్ రూల్స్తో పాటు ఉద్యమ తరగతులు కూడా, ఏ ఉద్యమం ఎట్లా చేస్తే సాధించబడ్డది, ఏ ఉద్యమం ఎంతకాలం చేస్తే సాధించబడ్డది, దాన్ని బట్టి మనం ఏ ఉద్యమం ఎట్లా చేయాలనే దాన్ని కూడా మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ శిక్షణ తరగతులతో పాటు ఉద్యమ తరగతులు కూడా మనం నిర్వహించుకోబోతున్నాం. వీలైతే 2 రోజుల కార్యక్రమం ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నాం. మనకు ఎట్లా వీలైతే అట్లా తప్పకుండా ఇది చేయాలని చేద్దామని మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన జిల్లాలో 215 మంది ఎఫ్డబ్ల్యూఎఫ్ సభ్యత్వం చేసారు. మళ్ళీ రెన్యువల్ చేసుకునేటప్పటికి 43 మంది మిగిలారు. సడన్గా మొత్తం పడిపోయేసరికి అసలు ఏమైంది ఎవరికి అర్థం కాలేదు, ఎందుకంటే వాళ్ళు రెన్యువల్ చేసుకోలేదు. కాబట్టి చాలామంది కొత్త వాళ్ళేమో నన్ను మా ఎఫ్డబ్ల్యూఎఫ్ సభ్యత్వం తీసుకుంటాం సార్, మాకు అది ఫామ్ ఇయ్యరు సార్, ఫామ్ ఇయ్యరు సార్ అని నన్ను అడుగుతారు. మరి మిమ్మల్ని అడుగుతారో లేదో ఒకసారి చూడరు. మీకు ఆ ఎఫ్డబ్ల్యూఎఫ్ సంబంధించిన సభ్యత్వాలు కూడా ఆ కోటా ఇవ్వడం జరిగింది మండలాల వారీగా. వాటితో పాటు మన పత్రిక, మనకు ఒక మాస పత్రిక ఉంటుంది, వాయిస్ ఆఫ్ తెలంగాణ టీచర్ అని, VOTT, voice of Telangana teacher.
ఈ ఒక పత్రిక ఉంటుంది. ఆ పత్రికలో చాలా వ్యాసాలు వస్తాయి. ప్రపంచంలో ఏం జరుగుతుంది, మన వైఖరి ఎట్లుండాలి, ఉపాధ్యాయుడిగా మనం ఎట్లుండాలి, దేశంలో ఏం జరుగుతుంది, మనం ఎట్లుండాలి, తరగతి గదుల్లో మనం ఏ విధంగా మెలగాలి. అంతేకాదు ఏదైనా సమస్యలు టీచర్గా నీకేమన్నా సర్వీస్కి సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉంటే అవి ప్రశ్నోత్తరాల రూపంలో అవి కూడా చేయడం జరుగుతుంది. ఏదైనా స్ఫూర్తిదాయకమైన స్టోరీలు మీ దగ్గర ఉంటే అవి కూడా మనం దాంట్లో అచ్చివేయించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పత్రిక చందా అనేది, పత్రిక చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరితోటి పత్రికను చందా చేపియాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అంశాలతో పాటు మీరు ఇంకేమైనా అంశాలు దీంట్లో జోడించాలనుకుంటే జోడించి ఈ నివేదికను పరిపుష్టం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ నివేదిక సమర్పిస్తున్నాను. Thank you.